మీరు అధికారం రాకముందు నుంచి కూడా ప్రజల పక్షాన ప్రతిఘటిస్తూ గత పాలకులు చేసినటువంటి అవినీతిని ఎండగడుతూ ప్రతి మీడియా సమావేశాలు కావచ్చు, ప్రతి ధర్నా కార్యక్రమాల్లో మీ పాత్ర కీలకంగా ఉంది. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చినాక కూడా మీరు చేస్తున్నటువంటి సంక్షేమాన్ని ఎందుకు ప్రతిపక్షాలు బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు? ఎందుకు మీరు ప్రజల్లోకి ఈ సంక్షేమ పథకాలు తీసుకెళ్ళలేకపోతున్నారు?
ఇప్పుడు మాప్పుడేమో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైనా పని జరగకపోతే అది జరగలేదని చెప్పేటోళ్ళం. ఆడ కూడా పారదర్శకతనే, మా పార్టీ విధానమే అది. సపోజ్ 24 గంటల కరెంట్ ఇస్తలేడు అని అంటే లాగ్ బుక్లు అనేటటువంటి కాడ డేటా ఉంటుంది. అంటే సబ్ స్టేషన్ల కాడికి పోయి చూద్దాంపా, నువ్వు 24 గంటల కరెంట్ ఇస్తలేవు అని చెప్పి మేము ఛాలెంజ్ చేసేటోళ్ళం. మేము ఆడికి పోయేసరికల్లా లాగ్ బుక్లు ఎత్తుకపోయేటోళ్ళు ఈ దొంగలు. మీకు తెలిసిందే కదా ఇదంతా. సో రైతులకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా కౌలు రైతులకు ఏ రోజు కూడా విలువ ఇవ్వలేదని మేము చెప్పినాము. లేకపోతే రైతులకు సంబంధించి 1,00,000 రూపాయలు రుణమాఫీ కాలేదని మేము చెప్పినాము. ఏ రోజన్నా ఏకకాలంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండ్రా? నేనేమంటున్నా అంటే 2014లో వీళ్ళు అధికారం వచ్చిన తర్వాత ఎట్లాంటి అప్పులు లేకుండా మిగులు బడ్జెట్ తోటి రాష్ట్రం వచ్చిందా లేదా? ఆయన నువ్వు ఇచ్చినటువంటి మాట కూడా 1,00,000 రూపాయలే కదా. ఆ 1,00,000 రూపాయలు కూడా మళ్ళా టర్మ్ దాకా ఇచ్చిండా? ఇయ్యలే. కేవలం 4 దఫాలు ఆ 1,00,000 రూపాయలు మాఫీ పేరుతోటి మిత్తి మాఫీ చేసినటువంటి చరిత్ర మీది. రుణ విముక్తుల్ని మీరు చేయలే, కేవలం మిత్తి మాఫీ చేసుకుంటూ పోయారు. రైతులకు ఒక పక్క కుడి చేతితోటి రైతు బంధు ఇచ్చుకుంటా ఎడమ చేతితోటి తాళ్ళు తరుగు పేరు మీద దోసుకు తిన్నటువంటి దొంగలు ఉంటుండే వీళ్ళు.